ఈరోజు భారతదేశం ఒక అద్భుతమైన ప్రయోగాన్ని సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. అదేంటంటే, ఇప్పటిదాకా మనం అణు పరీక్షని భూతలం మీద నుంచి గగనతలం నుంచి మాత్రమే వేయగలం. ప్రస్తుతం ఈరోజు జరిగినటువంటి ఐఎన్ఎస్ అరికాతో చేసిన ప్రయోగంతో జలమార్గం ద్వారా కూడా మనం అణు ఆయుధాన్ని ప్రయోగించగల శక్తి సామర్థ్యాన్ని ఈరోజు పరీక్షించారు. అది సూపర్ సక్సెస్ అయింది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే, నీటిలో ఉన్నా కూడా మనం అణుబాంబుని ఇతర దేశాల మీద కానీ ఎక్కడ మన శత్రువుల మీద ప్రయోగించే అవకాశం ఉంది. ఇది 3.500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యం కలిగి ఉంది. K4 అనే మిసైల్ ద్వారా దాని మీద అణువాయుధాన్ని అమర్చి మనం ఎవరినైనా టార్గెట్స్ని కొట్టే శక్తి ఇప్పుడు మన దేశం సొంతం. ఈ నౌక ద్వారా, ఈ జలాంతర్గామి ద్వారా లోపల ఆ క్షిపణి మీద ఈ అణు ఆయుధాలను ఏర్పాటు చేసి మనం దాదాపుగా 3500 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాన్ని ఛేదించే సామర్థ్యాన్ని ఈరోజు సక్సెస్ఫుల్గా మనోళ్ళు ప్రయోగించారు, సక్సెస్ అయ్యారు. ఇక మీదట భూమి మీద నుంచి, ఆకాశం నుంచి, నీటి మీద నుంచి కూడా మనం అణు ఆయుధాలని ప్రయోగించగలమని మన శత్రువులను బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా లాంటి వాళ్ళకి ఒక గొప్ప సమాధానాన్ని చెప్పారు. ఇది ఆషామాషి విజయం కాదు. అణు పరీక్షలు నిర్వహించడమే కాదు, దాన్ని ప్రయోగించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు ఎన్ని అరుచుకున్నా, ఎవరు ఎన్ని మురిగినా మన పని మనం సైలెంట్గా చేసుకుంటూ పోతూనే ఉన్నాము. శత్రువులను ఏ రోజు దాడి చేసినా వాళ్ళని ఎదుర్కోవటానికి అన్ని విధాలా భారత్ రెడీ అవుతుంది. స్వదేశీ శక్తితో భారత్ అద్భుతమైన అణువాయుధాన్ని తయారు చేయడం అనేది ఈరోజు మన శత్రువులకు భారత్ ఇచ్చిన పెద్ద వార్నింగ్గా భావించవచ్చు.